To SSC Media 1.
Shivasai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్ టాపిక్ అరసవెల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి యొక్క విశిష్టతను గురించి తెలుసుకుందాం. శ్రీ సూర్యనారాయణ స్వామి దేవస్థానం శ్రీకాకుళం జిల్లాలో శ్రీకాకుళం మండలంలో అరసవెల్లి అనే గ్రామంలో శ్రీకాకుళ పట్టణానికి సుమారు 1 కిలోమీటర్ దూరంలో గల ఈ గ్రామం శ్రీ సూర్యనారాయణ స్వామి దేవస్థానం ద్వారా బహుళ ప్రసిద్ధి చెంది ఉన్నది. స్వామివారి యొక్క స్థల పురాణం. కురు పాండవ యుద్ధంలో జరగబోయే బంధునాశనం చూడనొల్లక బలరాముడు తీర్థయాత్రలకు బయలుదేరెను. వింధ్యా పర్వతాలు దాటి దండకారణ్యము అధిగమించి మాధవ వనంలో పద్మనాభ పర్వత ప్రాంతంలో నివసించుచుండెను. కరువు కాటకములతో బాధపడుచున్న కళింగ ప్రజలు తమను ఈ బాధ నుండి విముక్తులను చేయవలసిందిగా బలరాముణ్ణి ప్రార్థించగా అతను తన ఆయుధమైన నాగలిని భూమిపైన నాటి జలాధార వచ్చేటట్లుగా చేసెను. బలదేవుని ఆయుధమైన నాగావళి ద్వారా నాగావళి నది ఉద్భవించినది. ఈ నాగావళి నది తీరమునందు బలరాముడు 5 విశిష్ట శివాలయాలను నిర్మించెను. అందులో నాలుగవది శ్రీకాకుళం పట్టణంలో వెలిసిన ఉమారుద్ర కోటేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయాన్ని ప్రతిష్ఠించిన సమయంలో శ్రీ స్వామివారిని దేవతలందరూ కూడా దర్శించుకొని వెళ్ళిరి. అదేవిధంగా ఇంద్రుడు ఈ మహాలింగమును దర్శించుటకు వచ్చెను. అప్పటికే కాలాతీతమైనది. పిదప నందీశ్వరుడు, శృంగేశ్వరుడు, భృంగేశ్వరుడు, ద్వారపాలకులు శ్రీ స్వామివారిని దర్శించుటకు ఇది తగు సమయం కాదు అని వారించిరి. పిదప ఇంద్రుడు వారితో ఘర్షణకు దిగెను. అప్పుడు నందీశ్వరుడు ఆగ్రహం వచ్చి కొమ్ములతో ఒక విసురు విసిరెను. ఇంద్రుడు 2 పర్లాంగుల దూరంలో పడెను. ఇంద్రుడు పిదప ఆ స్థలమును ఇంద్ర పుష్కరిణి అంటారు. అప్పుడు ఇంద్రుడు సర్వశక్తులను కోల్పోగా సూర్యభగవానుని ప్రార్థించగా ప్రత్యక్షమై నీవు పడిన చోటు నీ వజ్రాయుధంతో త్రవ్వమని చెప్పెను. ఇంద్రుడు వజ్రాయుధంతో త్రవ్వగా అచట సూర్యభగవానుని విగ్రహము దొరికెను. దానితో పాటు ఉషాఛాయ, పద్మిని విగ్రహాలు కూడా లభించెనువి. అచట ఇంద్రుడు దేవాలయమును కట్టి ప్రతిష్ఠించెను. అదే ఈనాటి అరసవెల్లి క్షేత్రము. అనంతరం శ్రీ ఉమారుద్ర కోటేశ్వర స్వామి వారిని దర్శించుకొని జన్మ పునీతం చేసుకొనెను. అరసవెల్లి సూర్యనారాయణ స్వామి దేవాలయంలో మాఘ, వైశాఖ, కార్తీక మాసాలలోని ఆదివారాల్లో భక్తుల సంఖ్య గణనీయంగా ఉంటుంది. రథసప్తమితో పాటు ఏడాదికి 2 సార్లు నిర్వహించే కిరణోత్సవం సందర్భంలోనూ విశేష సంఖ్యలో యాత్రికులు వస్తారు. రథసప్తమికి స్వామి నిజస్వరూపం దర్శనం లభిస్తుంది. ఉష, పద్మిని, ఛాయ అనే ముగ్గురు దేవేరులతో స్వామి ఇక్కడ అరుణాశిలామూర్తిగా కొలువై ఉన్నాడు. మధుర, పింగళ అనే పార్శ్వదేవతలతోనూ రథసారథి అనూరునితోనూ 13 మంది దేవతా అనుచర గణాలతోనూ కలిసి సనక సనాదులతోనూ చామర సేవల్లో దర్శనమిచ్చే అరసవెల్లి సూర్యనారాయణ స్వామి మూర్తి 5 అడుగుల నిండైన విగ్రహం. తూర్పు ముఖంగా నిలుచుని ఉండే భంగిమలో నయనాభిరామంగా సూర్యదేవుడు రెండు చేతుల్లోనూ అభయముద్రలనే చూపించడం ఇక్కడి విశేషం. ఎడమవైపు సూర్యదేవుని ఆయుధమైన చూరిక కూడా మూలమూర్తిలో అంతర్భాగంగా కనిపిస్తుంది. వైష్ణవ ఆలయాలన్నింటిలోనూ సహజంగా కనిపించే మరక తోరణానికి బదులుగా ఇక్కడికి సూర్యనారాయణ మూర్తికి శరభసాలుహ తోరణం ఉంటుంది. ఈ తోరణం మధ్యలో సూర్యదేవుడు దేదీప్యమానంగా ప్రభావంతో ప్రకాశిస్తాడు, కనువిందు చేస్తాడు. సకల జీవులకు సంక్షేమాన్ని, ఆయురారోగ్యాలను ప్రసాదించే అరసవెల్లి ఆ సూర్యనారాయణ స్వామి వరదాయకుడు. సో ఇదండి మన అరసవెల్లి సూర్యనారాయణ స్వామి యొక్క దేవస్థానం విశిష్టత. శ్రీకాకుళం జిల్లాలో శ్రీకాకుళం మండలంలో అరసవెల్లి గ్రామానికి చేరుకోవడానికి హైదరాబాద్ నుండి ట్రైను మరియు బస్సు మార్గములు కలవు. సో భక్తులందరూ శ్రీ సూర్యనారాయణ స్వామి వారి దర్శనం చేసుకొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని మనసారా కోరుకుంటూ నేను మీ Divya Kiran. Thank you, thank you to all.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media 1 channel.